హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి, అస్సలాము అలైకుం. ఇవాళ మనం చేపల పులుసు చేసుకుందామండి నా స్టైల్లో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సూపర్ అండ్ టేస్టీ, చాలా బాగుంటుంది. రండి చెప్తాను ఏమేమి వేసుకోవాలో. ముందుగా చేపల్ని శుభ్రంగా కడుక్కొని ఉప్పు, పసుపు, కారం, నూనె వేసుకొని ఇలాగా పట్టించి కనీసం ఒక రెండు మూడు గంటలు అలా పెట్టేసేయండి. పులుసుకి కదా నేను ఈ చేప తలకాయ ఈవెన్ ఇలాంటి ముక్కలన్నీ వేస్తున్నానండి పులుసుకి. ఇవన్నీ కలుపుకోవాలండి, కొంచెం నూనె వేసి కలుపుకొని కనీసం రెండు మూడు గంటలు అలా పెట్టేసేయండి. ఇప్పుడు వీటిని మనం కొంచెం ఫ్రై చేసుకుందాం. ఓకే, ముందుగా కడాయిలో ఇలాగ నూనె వేసుకొని అందులో మనం ఇలాగ వేసుకోవాలి. నూనె ఇంకా కొంచెం పడుతుందండి, నూనె కొంచెం వేస్తున్నాను. ఒక సైడ్ ఒక మూడు మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ ఫ్రై ఇంకొక పొయ్యి మీద పెట్టేశానండి. ఇంకొక పొయ్యి మీద వేరే కడాయి పెట్టుకున్నాను మసాలాలకి. ఈ ఫ్రై అవుతూ ఉంటుంది కదా, మనం మసాలాలు కూడా రెడీ చేసుకుందాం. ఓకే అండి, మసాలాకి తగినంత నూనె వేసుకోవాలి. ఇలాగా మెంతులు వేసుకోవాలండి కొంచెం. అభిత్ను ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలండి, ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలండి. ఇలాగా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి, గ్రేవీ బాగుంటుంది అనమాట పేస్ట్ చేసుకొని వేసుకుంటే. ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించాలండి. ఇది ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది ఫుల్గా ఒక రెండు చెంచాలు వేసుకోండి. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక సైడ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ తిప్పుకోండి. ఇలాగా ఇలాగా రెండో వైపు కూడా తిప్పుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయింది కదండి, పచ్చి వాసన పోయింది, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఈ పచ్చి కొబ్బరిని అరచుప్ప తీసుకున్నానండి, మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ వేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి పేస్ట్ పైన పేస్ట్ చేసుకొని వేసుకోవాలి.
ఈ పచ్చి కొబ్బరి బాగా వేగే అంతవరకు వేయించాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయేదాకా. మీడియం హీట్ మీద మూత పెట్టి ఉడికించాలండి, మీడియం హీట్ మీద. ఈ రెండో వైపు కూడా తిప్పుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నానండి. ఇంకా చాలు, ఇంకా ఆపేసేయాలన్నమాట. ఇది పక్కన పెట్టేసేయాలి. ఇలా బాగా మధ్యలో మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో పసుపు కొంచెం, సాల్ట్, ధనియాల పొడి ఒక స్పూన్ సరిపోతుంది, కారం ఒక రెండు చెంచాలు, చూసి ఒక మూడు చెంచాలు వేస్తున్నానులేండి, చూసి మళ్ళీ కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. కోవాలి, ఇలా కలుపుకోవాలి. నల్ల మిరియాల పొడి అండి, ఒక చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ వేసాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఒక ఐదు టమాటాలు తీసుకొని పేస్ట్ చేసుకోవాలండి. పండు టమాటాలు పేస్ట్ చేసుకోవాలి, ఒక ఐదు ఇందులో వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మీడియం హీట్ మీద బాగా ఉడికించాలండి. టమాటా పచ్చి వాసన పోయే వరకు మూత పెట్టి మీడియం హీట్ మీద కనీసం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచేసేయండి మీడియం హీట్ మీద. అదంతా మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలండి. నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఇది బాగా వేగింది కదండి. ఇప్పుడు మనం చింతపండు ఒక నిమ్మకాయ అంత తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టి ఇలాగ వాటర్ తీసి పెట్టుకున్నానండి. ఇది వేసుకోవాలి ఇందులో. పులుసు చూసి వేసుకోవాలండి, లేకపోతే మరీ పుల్లగా అయిపోతుంది.
చింతపండు పులుసు వేసాను కదండి, ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. పులుసుకి తగినంత వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు కారాలు చూసుకోవాలండి. చూసుకొని ఉప్పు కారాలు వేసుకోవాలండి. కారం కొంచెం తగ్గిందండి, కారం వేస్తున్నాను. సాల్ట్ కూడా కొంచెం, కొంచెం ధనియాల పొడి. ఇవన్నీ బాగా కలుపుకొని ఉడికించాలండి. కనీసం ఒక పది నిమిషాలు ఉడికించాలి నూనె పైకి తేలే వరకు. ఇందులోనే పచ్చిమిర్చి కూడా ఇలాగ మధ్యలో కట్ చేసి వేసుకోవాలండి. ఇది కొంచెం ఉడికింది కదండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ చేప ముక్కలు ఇందులో బాగా వేసుకోవాలి. ఇలాగా అన్ని ముక్కలు వేసుకొని ఇందులో కొంచెం నూనె ఉంది కదా, ఇది కూడా వేసేసేయండి. ఇందులోనే ఫ్రై చేసిందే కాబట్టి బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కనీసం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఇలాగ పెట్టేసేయండి, ఉడికించాలి ఒక ఐదు నిమిషాలు. కొత్తిమీర కట్ చేసుకున్నది వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. మీడియం హీట్ మీద ఒక ఐదు నిమిషాలు ఉంచేసేయండి. మన చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, మన చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇలాగా నూనె పైకి తేలాలన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇవాళ కన్నా కూడా రేపు తింటే ఇంకా బాగుంటుందండి ఈ చేపల పులుసు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సూపర్ అండ్ టేస్టీ, చాలా బాగుంది. నేను టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. చూడండి, పులుసు వేసుకున్నాను. టేస్ట్ చేసి చెప్తాను. వేడివేడిగా ఉందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో చేప ముక్క కూడా. ఈ పులుసు వేసుకొని టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందో.
మనం వేసిన ఉప్పు, కారాలు, మసాలాలు, చింతపండు అన్నీ కూడా చాలా చక్కగా సరి సరిపోయాయండి. సూపర్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you so much. Bye అండి.